నమస్తే, నేను మీ శ్రీకాంత్ యాదవ్. గత దాదాపు గత రెండు రెండున్నర నెలల నుండి మూడు సార్లు ఈ ఇన్సిడెంట్లు జరగడం జరిగింది. నిన్న two incline thirty L three sim దగ్గర రూఫ్ కింద పడి ముగ్గురు కార్మికులు తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు నేను దేని గురించి చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. singareni singareni అంటే నల్ల బంగారం, ఫుల్గా శాలరీలు, ఫుల్గా బోనస్లు వస్తాయని చెప్పేసి అంటే నాన్ సింగరేణియన్స్ పర్స్పెక్షన్ అలానే ఉంటాయి. బట్ కాకపోతే అసలు singareniలో వర్క్ చేసే వాళ్ళ ఎంత కష్టం ఉంటుందో అది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. వాళ్ళు బావిలోకి వెళ్ళారంటే మళ్ళీ వచ్చేరాక నమ్మకం లేదు అని ఎందుకు అంటారంటే ఇట్లాంటి ఇన్సిడెంట్లు చూడడం వల్ల. గత రెండున్నర సంవ రెండున్నర నెలల నుండి ఇది మూడో ఇన్సిడెంట్ జరిగిన దగ్గరనే మళ్ళీ జరగడం నిన్న జరిగింది. ఎక్కడైతే జరిగిందో ట్వంటీ డేస్ కింద మళ్ళీ అక్కడే ఇన్సిడెంట్ జరిగింది. కానీ singareni మాత్రం ఇట్లాంటి ఇన్సిడెంట్ల మీద, యాక్సిడెంట్ల మీద చర్యలు మాత్రం తీసుకోరు. దాన్ని ఇన్సిడెంట్లను తగ్గించే విధంగా మాత్రం చర్యలు అయితే ఇప్పటికీ లేవు. వాళ్ళకి కావాల్సింది ఒకటే, వాళ్ళ టార్గెట్ వాళ్ళు రీచ్ అవ్వాలి, వాళ్ళకు లాభాలు కావాలి, అంతే తప్ప కార్మికులను పట్టించుకుందాం అనే పాపాన్ని అయితే పోతలేదు ఈ యాక్సిడెంట్ల వల్ల. మరి ఈ ఇన్సిడెంట్ ఎలా జరిగింది ఏందో ఒకసారి చూడండి. యాక్చువల్గా ఎవరైతే అండర్ మేనేజర్ ఉన్నారో కేబుల్ కేబుల్ బాయ్ని తన విధుల నుంచి వెళ్ళి వేరే విధులకు మళ్లించడం జరిగింది. అంటే అతనున్న డిపార్ట్మెంట్ నుంచి వేరే డిపార్ట్మెంట్ అనుకోండి, ఈజీగా చెప్పాలంటే. తను వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఒకసారి చెక్ చేస్తున్నారు రూఫ్ని కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి. వాళ్ళకు డిఫరెంట్గా సౌండ్స్ వస్తే అక్కడ అండర్ మేనేజర్కి చెప్పిండ్రు, వాళ్ళు వచ్చి చూసారు, ఓకే ఉందని చెప్పిండ్రు, వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ ఓవర్మెన్కి చెప్పిండ్రు, ఓవర్మెన్ కూడా ఏం కాదు చేయండి, వర్క్ చేసేయండి అని అన్నారు. జస్ట్ వర్క్ చేద్దాం అనే సిచ్యువేషన్లో ఆ రూఫ్ కూలు కింద పడడం జరిగింది. అక్కడ ఉన్న ముగ్గురు కార్మికులు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు, సార్ ఇది డిఫరెంట్గా సౌండ్ వస్తుంది, ఇది సరిగా లేదు అని. మీకు కనీసం కార్మికులకు ఉన్నంత పరిజ్ఞానం కూడా లేకపోతే ఎట్లా? మీరు మళ్ళీ మీరు అధికారులు సేఫ్టీ మీటింగ్స్ అని అంటే కార్మికుల మీద నెట్టేస్తారు, వాళ్ళు సేఫ్టీ లేకుండా చేస్తున్నారు అని చెప్పేసి. వాళ్ళు వాళ్ళు క్లియర్గా చెప్పిన తర్వాత కూడా అక్కడ ఉన్న ఓవర్ మ్యాన్ ఎందుకు వాళ్ళని చేయండి అని చెప్పేసి పుష్ చేసిండు. చేయాలి కదా, చెక్ చేయాలి కదా, సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి కదా. అయినా వేరే వేరే దగ్గర వర్క్ చేసే అతన్ని ఇక్కడ తీసుకొచ్చి ఎందుకు పెట్టిండ్రు? ప్రతి షిఫ్ట్లో ఉంటారు కదా మెంబర్స్ అయితే, అది మిడిల్ షిఫ్టే కానీ, ఫస్ట్ షిఫ్టే కానీ, సెకండ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్, ఏ షిఫ్ట్ అయినా సరే, మిడిల్ షిఫ్ట్ అయినా సరే సరిపోయేంత మంది ఉంటారు కదా. ఎందుకు కార్మికులు అంటే అంత నెగ్లెక్ట్ ఎందుకు మీకు? ఎందుకు వాళ్ళు చెప్పింది వింటారు, ఏం చెప్పినా చేస్తారు అని చెప్పేసినా? ఇట్లాంటి ఇన్సిడెంట్లు మేనేజర్లు చెప్పారని అండర్ మేనేజర్లు ఓవర్ అండర్ మేనేజర్లు చెప్పారని చెప్పేసి చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళకు రాని పనులకు చేయడానికి పోయి మరి ప్రాణాలు కోల్పోయిన సిచ్యువేషన్స్ singareniలో చాలా ఉన్నాయి. కార్మికుల చెమట చుక్కలతోనే మీరు లాభాల కోటలు కట్టుకుంటున్నారు. వాళ్ళకేమో బండ కింద బతుకులు, మీకేమో మార్బుల్ బండలతోని ఇండ్ల. ఇది ఎక్కడ న్యాయం? ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ మూడు ఇన్సిడెంట్లు ఉన్నాయి కదా, ఈ మూడు ఇన్సిడెంట్లో ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు ఎవరిని బాధ్యత బాధ్యులను చేయాలనుకుంటున్నారు? ఇప్పటివరకు అసలు యాక్షన్ తీసుకున్నారా? పోనీ ఈ ఇన్సిడెంట్లో ఎవరిని బాధ్యులు చేయాలనుకుంటున్నారు? మీరు ఇస్తారు కదా red card, green card, white card. ఇప్పుడు ఏ కార్డ్ ఎవరికి ఎవరికి ఇస్తారని అనుకుంటున్నారు? మళ్ళీ వేరే వాళ్ళు ఎవరైనా బలి చేస్తారా దీంట్లో? లేకపోతే మళ్ళీ కార్మికుల మీదే నెట్టేస్తారా, వాళ్ళే సరిగా చేయలేదు, ఇన్ఫార్మ్ చేయలేదు అని చెప్పి? అలవాటే కదా singareni అధికారులకు. singareniలో ఇట్లాంటి చర్య ప్రమాదాలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటాం అని చెప్తూనే ఉంటారు. అది ఎప్పుడు? ప్రమాదం జరిగిన తర్వాత. జరగకముందంతా మీరు ఏం చేస్తున్నారు? singareni అధికారులు ఏం చేస్తున్నారు? అక్కడ మేనేజర్ ఏం చేస్తున్నాడు? చూసుకోరా కొంచెం కూడా. అక్కడ అరే వాళ్ళు చెప్తున్నారు కదా అక్కడ అది డిఫరెంట్గా సౌండ్ వస్తుంది అని చెప్పేసి. కోట్ల కోట్లు టార్గెట్లు పెట్టి పనొత్తిడి పెట్టి కార్మికుల మీద ఎవరిని ప్రెషర్ ఎవరిని ప్రెషర్ పెట్టి పని చేపిద్దాం అనుకుంటున్నారు మీరు? మీకు మీరు ఎందుకు ప్రెషర్ ఎందుకు పెడుతున్నారు కార్మికుల మీద? ఎవరి వర్క్ వాళ్ళు చేస్తారా, లేకుంటే వర్క్ రాని వాళ్ళు కూడా ఆ వేరే వర్క్లోకి వెళ్ళి ఇట్లా యాక్సిడెంట్లకు గురవుతా అంటారా? మీరు అసలు అక్కడ ఉన్న వ్యక్తిని వేరే దానికి ఎందుకు పంపించారు? అక్కడ ఉన్న ఓ వ్యక్తి ఆల్రెడీ చెప్తూనే ఉన్నాడంట, సార్ ఆ రూఫ్ సరిగా లేదు, సరిగా లేదు, ఏరియా రూఫ్ సరిగా లేదు అని. అరే మీరు చేసే నెగ్లిజెన్సీకి ఒక కుటుంబాలు బలైపోతున్నాయి సార్ అక్కడ. ఇది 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 వాడరా? అరే ఆయన జస్ట్ కేబుల్ బాయ్, ఆయన మీరు టింబరింగ్కి ఎందుకు పంపించారు? ఇంతమంది పోయిన రికార్డ్స్ ఉన్నాయి పోయిన ఆయనకు మరి అవగాహన అనేది ఉండాలి కదా. ఈ ఇన్సిడెంట్కి మాత్రం అండర్ మేనేజర్ అండ్ ఓవర్మెన్లదే బాధ్యత వహించాలి. singareni యాజమాన్యం వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకోవాలి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో. మిస్టర్ ఓవర్మెన్ గారు, మీకు అక్కడ డిఫరెంట్ సౌండ్ వస్తుందని చెప్పినప్పుడు మీరు ఎందుకు ఏం కాదు పర్లేదు చేయండి అని ఎందుకు చెప్పారు? మీరు మీరు చెక్ చేయాలి, మీరు కూడా ఒకసారి చెక్ చేయాలి కదా అక్కడ. మీరు మీ నెగ్లిజెన్సీ వల్లనే నిన్న ఈ ఇన్సిడెంట్ జరిగింది. మీరే కనుక కరెక్ట్గా ఉండే ఉంటే నిన్న ఇన్సిడెంట్ జరగకపోయేది. హండ్రెడ్ పర్సెంట్ ఇది మీరే బాధ్యత వహించాల్సి వస్తుంది, వహించాల్సింది కూడా. singareni తన మీద చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలి. రీసెంట్గానే కదా మీకు సేఫ్టీ ట్రైపాడ్ మీటింగ్ జరిగింది, దానిలో నేర్చుకున్నది ఏంది మరి మీరు? పోనీ అక్కడికి పోయిన వాళ్ళు మిగిలిన వాళ్ళకి చెప్పింది ఏంది? ఇట్లనే ఏం కదని చెప్పేసి కార్మికుల మీద ప్రెషర్ పెట్టి చేయండి అని చెప్పేయడం, చెప్పండి అని చెప్పాను అక్కడ చెప్పింది సేఫ్టీ ట్రైపాడ్ మీటింగ్లో. రక్షణ వారోత్సవాలు చేస్తారు కదా, ఇట్లాంటివి ఇట్లాంటివి జరగడానికి రక్షణ వారోత్సవాలు జరగకుండా ఉండడానిక? రోజు రోజుకి singareni అధికారులు కేవలం వాళ్ళ వాళ్ళ టార్గెట్ల మీదనే శ్రద్ధ చూపుతున్నారు తప్ప కార్మికుల భద్రత మీద ఎలాంటి శ్రద్ధ చూపించట్లేదు. ఎప్పుడు ఏదైనా సరే కార్మికుల మీదనే నెట్టేయడం అలవాటైపోతుంది సింగరేణికి. ఈసారి మాత్రం ఇలా కంపల్సరీ ఉన్న ఆ ఇద్దరు పర్సన్స్ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకోవాల్సిందే. దీని మీద హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్ చాలా కఠినంగా శిక్షించాలని మాట్లాడారు. ఒకసారి ఆ వీడియో మీరు చూడండి.
ఓకే.
ఓకేనా?
singareniలో రోజుకో ప్రమాదం. ఈ రోజు మళ్ళీ జీడీకే టూ ఇంక్లైన్లో అండర్ మేనేజర్ కండ్ల ముందు బ్యాట్ రూఫ్ ఉన్నదని తెలిసినా కూడా ఏం కాదు, కేర్లెస్ గా ఆయన ప్రాణం పోదు, కార్మికుల ప్రాణాలు పోయినా గంగల కలిసినా పట్టింపు లేదు. ఆఫీసర్లకు మొత్తం పొలిటికల్ లీడర్ల ముడి చుట్టూ తిరగడం, నాకు ట్రాన్స్ఫర్ నాకు ట్రాన్స్ఫర్ కావడం, ఎవరు ఒక్కరు కూడా అండర్ గ్రౌండ్ దిగడం లేదు. ఉన్న వాళ్ళు కొంతమంది చెంచగాళ్ళు ఉంటే వాళ్ళకి మీద పెట్టి మైనింగ్ స్టాఫ్ ను పెట్టి నాటకం చేయడం. ఇవాళ ఇది ప్యూర్లీ థర్టీ లెవెల్లో త్రీ సిమ్ థర్టీ లెవెల్లో ఈ ప్రమాదానికి అసలైన వ్యక్తులు ఎవరు లేరు. ఒకటే ఒక టింబర్ మ్యాన్ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా కేబుల్ బాయ్ వేరే పనులకు చేసేవాళ్ళు. చేంజ్ ఆఫ్ జాబ్ కిందికి వస్తుంది, అన్సేఫ్ కండిషన్ పనిచేయడం. ఇంత తప్పు జరిగినా కూడా ఏ ఒక్క అధికారి మీద యాక్షన్ తీసుకోకపోవడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. డీజీఎంఎస్ వాళ్ళు రాగానే ఇనోవా కార్లు హైదరాబాద్ నుండి ఇచ్చి ఇక్కడ గెస్ట్ హౌస్ లో పెట్టి తాగిచ్చి తినిపించి పంపిస్తున్నారు. ఎటువంటి చర్యలు జరుగుతలేవు. కనుక దీని మీద సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి జనరల్ మేనేజర్ గారు. మీరు ఇక్కడ పొలిటికల్ నాయకుల ముడ్డి చుట్టూ తిరుక్కుంటా కోటలు కూలగొట్టడం, లేకుండా ఇంకో వేరే పని చెప్పడం, రకరకాల పనులకు డైవర్ట్ అయ్యి అండర్ గ్రౌండ్ లో పనిచేయాల్సిన ఆఫీసర్లు ఎవరు కూడా అండర్ గ్రౌండ్ లో పనిచేయకుండా ప్రమాదాలకు గురి చేస్తున్నారు. మొన్న ఓసీపీ త్రీలో ఇద్దరు వచ్చిండ్రు, వాళ్ళ మూలంగా ఇంతవరకు వాళ్ళ మీద యాక్షన్ జరగలే. యాక్షన్ జరగకుండా మళ్ళీ ఓర్మేలను ఇరికించడానికి అక్కడ ఓసీపీ టూలో రోజు వేధింపులకు గురి చేస్తారు. ఇక్కడ కూడా అదే అండర్ మేనేజర్ కండ్ల ముందు జరిగిన ప్రమాదం, కార్మికుడు డైరెక్ట్ గా చెప్పిండు, సౌండ్ వస్తుంది, డ్రిల్ వేసేటప్పుడు లూజ్ డ్రిల్ హోల్ పడుతుంది అన్నప్పుడు అక్కడ నిలబడి పని బంద్ పెట్టి ఫెన్సింగ్ చేసి సేఫ్ చేసిన తర్వాత పని చెప్పాలి. అవి అన్నీ ఏం చెప్పకుండా మేము ఉన్నాం చూసుకుంటాం చూసుకోనడం, ఆ అండర్ మేనేజర్ తక్షణమే సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
అన్న, ఇప్పుడు ఈ yellow card, white red card అనేది ఎవరికి వర్తిస్తుంది? ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
ఎల్లో కార్డు వైట్
ఎవరికి వర్తిస్తుంది?
ఇప్పుడు ఇప్పుడు ఎల్లో కార్డు ఎవరికి ఇస్తావు, వైట్ కార్డు ఎవరికి ఇస్తావు, రెడ్ కార్డుకి ఎవరికి ఇస్తావు? ఏంది తమాషా ఏంది? ఎల్లో కార్డు అంతా ఒక ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఎల్లో కార్డు చట్ట విరుద్ధమైన సమస్య అది. దాన్ని తీసుకొచ్చి నాటకాలు చేస్తారు. ఇప్పుడు జీఎంకి ఇస్తావా, అండర్ మేనేజర్కి ఇస్తావా, సేఫ్టీ ఆఫీసర్కి ఇస్తావా, ఎవరికి ఇస్తావా కార్డు? రెడ్ కార్డు రెడ్ కార్డుల దందా, రకరకాల దందాలు చేసుకుంటా జల్సాలు చేసుకుంటా నాటకాలు ఆడుతున్నారు. కనుక తక్షణమే ఈ ఆఫీసర్, మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లయితే చర్యలు తీసుకుంటారో ఆ విధంగా singareniలో చర్యలు బలరాం నాయక్ గారికి, సిఎన్ఎండి బలరాం నాయక్ గారికి మేము సీరియస్ గా చెప్తున్నాం, మీరు వట్టిగా ఏదో తూక్ పాలిస్ పనులు కాదు, తక్షణమే సస్పెండ్ చేయండి. టెన్ ఇంక్లైన్ ఓసీ టూ ఆయనకు సస్పెండ్ చేయలే, మళ్ళీ లెవెన్ ఏలో మొన్న జరిగింది ఆయనకు సస్పెండ్ చేయలే, ఇక్కడ కూడా సస్పెండ్ చేయలే. కండ్ల ముందు కనబడుతుంది ఎవరు ఎవరు బాధ్యులు అన్నది. ఆఫీసర్ల కండ్ల ముందే జరిగిన ప్రమాదానికి ఆఫీసర్ని ఇమీడియట్లీ పోలీస్ డిపార్ట్మెంట్ ఎట్లా కదా అటాచ్మెంట్ ఎస్పీకి అటాచ్మెంట్ చేస్తారో ఆ విధంగా ఇక్కడ ఉన్న ఆఫీసర్ ఏ బాయిలో జరిగినా ఆ బాయ్ మేనేజర్ను, ఆ బాయ్ సేఫ్టీ ఆఫీసర్ను, ఆ సంబంధించిన అధికారులను దాంట్లో పక్కన పెట్టి ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటపడతాయి, చర్యలు తీసుకుంటే ఇంకోసారి ప్రమాదాలు జరిగాయని గట్టి నమ్మకంతో మేమున్నాం.
This is signing off Srikanth Yadav Madas. Friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్టుంటే just subscribe and like and share చేయండి. ఈ వీడియో ఎలా ఉందో ఒకసారి నాకు కింద కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, నన్ను మోటివేట్ చేస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్.